రాత్రి ఎన్ని గంటలకు భోంచేస్తారు అనేది ముఖ్యము. న్యాయంగా ఆరోగ్య సూత్రం ప్రకారము సూర్యుడు ఉన్నట్లుగానే భోంచేయాలి. కానీ మనకు ఇప్పుడు వెస్ట్రన్ టైపు అలవాట్లతో ఈ ఇష్టం వచ్చినప్పుడు తింటా ఉన్నాం. కాదు కాదు, కనీసం కనీసం 6 గంటల కంటే కాదులే, అలవాటు పడిపోయినారు.
7 గంటలకైనా
7 గంటల కన్నా కంప్లీట్ చేసి తిన్న తర్వాత 3 గంటల సేపు పండుకోకూడదు ఎప్పుడే కానీ. ఎందుకంటే మనం తినిండేది ఏది, నేను చెప్పిన పద్ధతిలో తింటే బాగా నమిలి లాలాజలాన్ని కలిపి తింటే 3 గంటల లోపల తిన్నది జీర్ణమైపోతుంది. అప్పుడు మీరు పండుకున్నా కూడా దేహంలో 2 పనులు జరగాల ముఖ్యం. ఒకటి జీర్ణక్రియ, రెండోది ఇంటర్నల్ క్లీన్లీనెస్. నువ్వేమో స్నానం చేస్తావు, పౌడర్ కొట్టుకుంటావు, బొట్టు పెట్టుకుంటావు, ఏమేమో చేసుకుంటావు, లోపల ఎవరు చేస్తారు?
చేస్తావు మరి కడుపులో
అయితే దానికి ఒక కండిషన్ ఏమంటే నువ్వు తినింది మొదట జీర్ణం కావాలా. జీర్ణం అయినాకనే ఆ పనికి తెచ్చు. మొదట నీకు శక్తి వస్తే కదా, నీకు ప్రాణం ఉంటే కదా. నీకు ప్రాణం ఉండాలనే 2 ముక్కు రంధ్రాల్లో ఆయనే పంపించి ఆయనే బయటికి తీస్తూ ఉన్నాడు. ఇది అది అట్లా కాదు. కాబట్టి నువ్వు లేట్గా తిని వెంటనే పండుకొని తెల్లవారుజామున అలారం పెట్టుకొని లేచేదానికి వస్తే నువ్వు లేయద్దయ్యా, అతి కష్టం మీద నేను డైజెషన్ ఇప్పుడే పూర్తి అయింది, ఇంటర్నల్ క్లీన్లీనెస్ జరగలేదు, నేను నిద్రపోమని నేను నిద్రపుచ్చుతుంది, అందుకనే మీకు తెల్లవారుజామున నిద్ర వచ్చేది. కాబట్టి తెల్లవారుజామున 4:30కు లేయండి. 4:30 నుంచి లేచి నిద్ర ఒకవేళ మీకు అనానుకూలమైనప్పుడు పగలపూట కూడా ఒక అర్ధ గంట 2 గంటలు ఆ దీంట్లో యూటిలైజ్ చేసుకోండి. మళ్ళీ అంత రిజిడ్గా ఉండదు, ఎందుకంటే నిద్ర లేకపోతే శరీరానికి శక్తి లేదు. నిద్ర అంటే ఇక్కడ ఒకటి చెప్తాను, 6 నుంచి 8 గంటలు సౌండ్ స్లీప్ వచ్చిందంటే మీకు ఏ రోగాలు రావు, శరీరం శక్తివంతంగా ఉంటుంది.
ఇంక చాలు, ఏ రోగాలు రావు.